పెనుకొండలో ఉచిత వైద్య శిబిరం ఎక్కడనుకుంటున్నారా? అయితే ఈ రీల్ని ఎండ్ వరకు చూడండి. డాక్టర్ శ్రీ సాయి కాళేశ్వర్ గారి 53వ జయంతి సందర్భంగా పెనుకొండలోని కాళేశ్వర్ స్వామి ఆశ్రమంలో జనవరి 8 నుండి 12 వరకు 5 రోజులు జర్మనీ నుండి వచ్చిన వైద్యులచే ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతోంది. ఈ వైద్య శిబిరానికి హాజరు కావాలి అనుకునేవారు డిసెంబర్ 20 నుండి ఇచ్చే ముందస్తు టోకెన్లని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉచిత వైద్య శిబిరంలో ఈఎన్టీకి సంబంధించి చెవి, ముక్కు, గొంతు సమస్యలకు, చర్మ సంబంధిత సమస్యలకు, పంటి నొప్పి, కండరాలు, కీళ్ల నొప్పులు, అలాగే వినికిడి లోపం వంటి ఆరోగ్య సమస్యలకు ఈ వైద్య శిబిరంలో పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వబడును. ముఖ్య గమనిక: వినికిడి లోపం ఉన్న చిన్న పిల్లలకు ప్రత్యేకంగా చూడబడును. వినికిడి లోపం పరీక్ష చేయించుకునేవారు ఆధార్, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ మరియు రెండు ఫోటోలను తీసుకుని రావలెను. ముందస్తు టోకెన్లు ఉన్నవారికే జనవరి 8 నుండి జరిగే ఉచిత వైద్య శిబిరంలో పరీక్షలు నిర్వహించబడతాయి. కావున ఈ వైద్య శిబిరానికి హాజరు కావాలి అనుకునే ప్రజలు పెనుకొండలోని షిరిడి సాయి గ్లోబల్ ట్రస్ట్ శివసాయి మందిరం ఆఫీస్ నందు డిసెంబర్ 20 నుండి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 వరకు ఇచ్చే ముందస్తు టోకెన్లు పొందవలెను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అని నమ్ముతూ మీ ఓజీ ఆఫ్ రాయలసీమ.